హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే బ్యాక్ బోట్ నెక్ ఫ్రంట్ V neck వస్తుందండి. Deep neck cutting and stitching అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మనము లైనింగ్ని అయితే నీట్గా ఇలాగా ఐరన్ చేసుకున్నాక ఎల్ స్కేల్ అయితే తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకోవడం వల్ల మనకి కిందన వైపు కరువు లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఎల్ స్కేల్తోనైతే కిందన కరువుని తీసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్లౌజు మెజర్మెంట్ తీసుకొని అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్ని తీసుకొని కటింగ్ అయితే చూడండి. ఫస్ట్ బ్లౌజ్ లెంత్ పదిహేనున్నర, అలాగే ఇక్కడ మనం బోట్ నెక్ అయితే పెట్టుకుంటున్నాం కదా, దాని గురించి షోల్డరు ఏడున్నర పెట్టాను, ఆర్మోల్ కూడా ఏడున్నర పెట్టానండి. బ్లౌజు చెస్ట్ పార్టు ముప్పై ఎనిమిది ఇంచీలు, అలాగే దానిలో నాలుగో భాగం తొమ్మిదిన్నర, అలాగే నడుం కొలత ముప్పై రెండు ఇంచీలండి. దానిలో వన్ ఇంచ్ అయితే మనం పాయింట్ పెట్టుకుంటాం కదా టక్స్ వేసుకోవడం కోసము, ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి కరెక్ట్గా ఉందా లేదనేది. అలాగే ఆర్మోల్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటూ కరువు స్కేల్తో ఇలాగా రౌండ్గా అయితే కరువు తీసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో రౌండ్ తీసుకోవడం వల్ల మనకి ఆర్మోల్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, ముడతలు రాకుండా. ఇలా కరువు స్కేల్తోని డ్రా చేసుకున్నాక ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదనేది. సరిపోకపోతే మళ్ళీ కొంచెంగా ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ తక్కువ అయితే చూసుకోవాలి. ఈ బ్లౌజు బాడీ మెజర్మెంట్తో అయితే నేను కట్ చేస్తున్నాను. చాలా కరెక్ట్గా వచ్చింది. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చండి. మనకి ఆది బ్లౌజ్ లేకపోయినా పర్వాలేదు, ఈ మెజర్మెంట్ అయితే మనము బ్లౌజు పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర అయితే ఏడున్నర తీసుకున్నాం కదా, మనకి మెడ అనేది నాలుగున్నర ఇంచులు తీసుకోవాలండి. ఇది బోట్ నెక్, బ్యాక్ సైడ్ అయితే బోట్ నెక్ వేసి మధ్యలో మనకి డ్రాప్ షేప్ అనేది వస్తుంది. పైన షోల్డర్ నాలుగున్నర తీసుకున్నాక కిందనైతే మూడున్నర తీసుకోవాలండి. ఇలాగా పొడవు మళ్ళీ నాలుగున్నర వెడల్పు తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత టూ ఇంచ్ అయితే గ్యాప్ పెట్టుకుంటూ మళ్ళీ కింద నుంచి ఇలా అయితే మనం మెజర్ చేసుకోవాలి. ఇది డ్రాప్ షేప్ గురించి. మొత్తం మనకి మెడ అయితే పదిన్నర ఇంచీలు పెట్టుకున్నాము. పదిన్నరలో ఈ డ్రాప్గా ఇలాగా సెట్ చేసుకోవడం కోసం ఈ విల ఈ విధంగా అయితే నేను డ్రా చేస్తున్నాను. చాలా నీట్గా చాలా కరెక్ట్గా వచ్చింది.
ఈ బ్లౌజ్ అనేది మనకి కట్ వర్క్ లేస్ అనేది వస్తుంది కదండి, రెడీమేడ్ది స్టోన్ లేసు. కట్ వర్క్ లేస్తో నేను ఈ డ్రాప్ షేప్లో అయితే స్టిచ్ చేస్తాను. ఈ విధంగా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, షేప్ అనేది ఇలా వచ్చింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా నీట్గా వచ్చిందనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఎవరైనా కొత్తగా ఇలాగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలా బాడీ మెజర్మెంట్ తీసుకొని చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అనేది బ్లౌజ్ అయితే వస్తుందండి. మనము ఎక్కడెక్కడైతే బా డాట్స్ పెట్టుకున్నామో అవంతా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను మధ్యలో అయితే ఈ మెడ అనేది కట్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము నీట్గా క్లాత్ని పరుచుకుంటూ ఇలాగా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. ఒకసారి ఫస్ట్ మనకి ఫ్రంట్ వైపు మెడ అనేది కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో అయితే ఫ్రంట్ మెడ సెవెన్ ఇంచ్ అయితే ఉంది. సైడ్న నడుం దగ్గర మనము ట్రక్స్ అయితే వేసుకుంటాం కదా, క్రాస్ పట్టి జాయింట్ చేసుకుంటూ అలా అయితే మెజర్ చేసుకోవాలి. నార్మల్గా మనము బోట్ నెక్ కాకుండా నార్మల్ నెక్ కట్ చేసేటప్పుడు పైన ఆర్మోల్ ఐదున్నర పెట్టుకుంటాం కదా, ఐదున్నర నుంచి వదులుకుంటూ ఇలా మెజర్ చేసుకుంటే మనకి సైడ్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. పైనుంచి ఐదున్నర వదిలేక మళ్ళీ అక్కడి నుంచి ఆరున్నర ఇంచీలు పాయింట్ పెట్టుకుంటే సైడ్ డాట్ కరెక్ట్గా వస్తుంది. ఇలాగే ఫ్రంట్ వైపు డాట్ కోసం ఐదున్నర ఇంచీలు అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ అనేది కొంచెం పొడవుగా ఉంది, పెద్ద సైజు బ్లౌజ్ కూడాను, అందుకని ఈ విధంగా అయితే నేను మెజర్ చేసుకుంటూ కట్ చేస్తున్నానండి. అలాగే చిన్న చిన్నగా కట్స్ అనేది పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే డాట్స్ పెట్టుకున్నామో దాని దగ్గర ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకుంటూ ఇప్పుడు ఫ్రంట్ పార్టు పొడవు అనేది కొలుచుకోవాలి. చూడండి, పైనుంచి నాలుగున్నర షోల్డర్ పెట్టుకున్నాము, అక్కడ కింద నుంచి కూడా ఇలా నాలుగున్నర పెట్టుకుంటూ ఈ బ్లౌజ్లో అయితే వీ నెక్ వేసి స్టిచ్ చేయాలి. వీ నెక్ కోసం నేను ఇలా అయితే మెజర్ చేసుకుంటున్నాను. మనకి సెవెన్ ఇంచ్ పెట్టినా సరే మెడ అనేది జారకుండా నీట్గా వస్తుందండి, చాలా చక్కగా వస్తుంది. ఇలా అయితే మెజర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకుంటూ డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. క్రాస్గా రెండున్నర ఇంచులు పాయింట్ పెట్టుకుంటే షేప్ అనేది ఇలా వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి మనకి చెస్ట్ పాయింట్ అనేది పదమూడు ఇంచులు పెట్టుకున్నాము. చెస్ట్ డాట్ పొడవు డాటు పెద్ద డాట్ వేసుకోవడం కోసం ఇలా అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా అనేది వచ్చింది.
స్టిచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ అయితే కొంచెం ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకున్నాక ఇప్పుడు డాట్స్ గురించి అయితే మనం మెజర్ చేసుకోవాలి. ఉక్స్ పట్టీ దగ్గర నుంచి మూడు ఇంచులు తీసుకున్నాను. అలాగే వెడల్పు రెండున్నర ఇంచులు తీసుకున్నాను. పొడవు అనేది మూడు ఇంచులండి. ఈ విధంగా అయితే డాట్స్ అనేది వేసుకుంటే మనకి షేప్ అనేది చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ వైపు ఆర్మోల్ దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసుకుంటూ ఇలా అయితే డాట్స్ అనేది వేసుకోవాలి. ఆర్మోల్ దగ్గర నుంచి నాలుగున్నర ఇంచీలు గ్యాప్ పెట్టుకుంటూ పాయింట్ పెట్టుకుంటే కరెక్ట్గా ఆర్మోల్ డాట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఆర్మోల్ దగ్గర లోతు తీసుకుంటూ అలాగా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే పాయింట్స్ అని పెట్టుకున్నామో అవన్నింటి దగ్గర చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టాలండి. ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే రెండో వైపు కూడా మనం వేలు పెట్టి ఇలాగా నొక్కు పెట్టి పాయింట్స్ అయితే పెట్టుకుంటే రెండో వైపు కూడా నీట్గా పాయింట్ అనేది వస్తుందండి. ఈ విధంగా అయితే back part front part cut చేసుకున్నాము. ఇప్పుడు క్రాస్ పట్టి అయితే చూడండి, నేను ఇలా మెజర్ చేసుకుంటూ కట్ చేస్తున్నాను. ఉక్సు పట్టి దగ్గర నుంచి నాలుగు ఇంచీలు, అలాగే నడుము వైపు మూడున్నర, వెడల్పు ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకుంటూ ఇలాగా మళ్ళీ మూడున్నర దగ్గర ఒక పాయింట్ అని పెట్టుకొను ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసు కట్ చేసుకుంటే క్రాస్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుందండి. షేప్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ లేకపోయినా ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫ్రంట్ పార్టు అలాగే బ్యాక్ పార్టు క్రాస్ పట్టి కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. షేప్ అనేది ఇక్కడ నేను మెడవైపు అనేది కట్ చేయలేదు కదా ఫస్ట్, ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ బ్లౌజ్లో మనము కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ స్టిచ్ చేసి డిజైన్ అయితే చేస్తున్నామండి. ఫ్రంట్ వైపు వీ నెక్ అయితే పెట్టుకున్నాం కదా, దానిలో కూడా కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాము. ఇక్కడ డ్రాప్ షేప్ వచ్చింది కదా, అక్కడ కూడా కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేస్తున్నామండి. ఈ విధంగా అయితే బ్లౌజు ఫ్రంట్ బ్యాక్ అలాగే క్రాస్ పట్టి కటింగ్ అయితే చేసుకున్నాము. హ్యాండ్స్ కటింగ్ అయితే మిస్ అయ్యిందండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే కట్ చేశానండి. బ్లౌజులో అయితే మనకి బార్డర్ను పై వైపు అయితే స్టోన్ వర్క్ అనేది వచ్చిందనమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాక అలాగే ఫ్రంట్ పార్ట్ని తీసుకొని కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి ఇలా పాయింట్స్ అనేది చూసుకోవాలండి. చూసుకున్నాక ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ చేయాలండి. ఫస్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ వేయలేదు, అలాగని మనకి ఫినిషింగ్ కోసము పట్టి కూడా అతకలేదండి. ఇలా నేను స్టిచ్ చేసి రివర్స్ చేసి మళ్ళీ దీనిపైన అయితే మరో స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే మనము దీనిలో కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, దాని గురించి ఇలా నీట్గా సర్దుకుంటూ ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ ఒకదాని ఎదురుగా ఒకటి స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి రివర్స్ రాకుండా రెండు ఒకే సైడ్ రాకుండా నీట్గా అయితే వస్తాయండి. ఈ విధంగా అయితే నేను స్టిచ్ అనేది చేస్తూ ఉంటాను. ఇలాగా చిన్నగా అయితే క్లాత్ని ఇలా పట్టుకుంటూ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది రివర్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా కట్స్ పెట్టుకొని మనము చేయితో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ దీనిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. నీట్గా ముడతలు రాకుండా నీట్గా ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదే విధంగా రెండో పార్ట్ కూడా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ని చక్కగా జాయిన్ చేసుకోవాలండి. ముడతలు రాకుండా చూసుకుంటూ నీట్గా ఇలా సర్దుకుంటూ లైనింగ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రౌండ్ తిరిగిన దగ్గర నీట్గా ఇలా సర్దుకుంటే మనకి ఉగ్గులు రాకుండా చక్కగా వస్తుందన్నమాట. చివరి క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్టు మనము మధ్యలో అయితే డ్రాప్ షేప్ అనేది కట్ చేసి స్టిచ్ చేసుకున్నామండి. నేను ఇది బకరం పేపర్ వేసి స్టిచ్ చేశాను. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో నడుం పట్టి అయితే ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా నడుం పట్టి స్టిచ్ చేసుకొని ఇలా క్లాత్ని లోపల నుంచి మడత పెట్టి పెద్ద కుట్టుని వేసుకుంటే మనకి ఫినిషింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టుని ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ పార్ట్లో పైన అయితే బోట్ నెక్ అయితే మనము కట్ చేసుకున్నామండి. ఈ బోట్ నెక్ కోసం వన్ అండ్ హాఫ్ క్లాత్ అయితే తీసుకోవాలి. క్రాస్ పట్టి తీసుకొని ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు మనకి క్రాస్గా ఉంది కాబట్టి చూడండి, ఈ క్లాత్ అనేది ముడతలు రాకుండా చూసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే మనం పట్టి జాయిన్ చేసుకోవాలి. నీట్గా చూడండి, ఇక్కడ సెట్ చేసుకొని ఉగ్గులు రాకుండా చూసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలండి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీనిపైనుంచి రివర్స్ చేసుకుంటూ మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ దానిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసు ఇలా స్టిచ్ చేసుకున్నాక తర్వాత మనము ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో అయితే డాట్స్ అయితే వేసుకోవాలి. వన్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ నాలుగున్నర ఇంచుల పొడవుతో ఇలా అయితే డాట్స్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అనమాట, అందుకనేసి ఇలా అయితే కొంచెం పెద్దగా అయితే డాట్స్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనము డ్రాప్ షేప్ అనేది డిజైన్ చేసుకున్నాం కదా, దానిపైన ఈ కట్ వర్క్ లేస్ అనేది ఇలా మనం స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు చూపిస్తుంది చూడండి, ఇదైతే లోపల వైపు ఇలా పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చివరిలో ఈ కట్ వర్క్ లేసు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, డాట్స్ అయితే మనము మెయిన్ డాట్ ఫస్ట్ వేసుకోవాలన్నమాట. ఎంత క్లాత్ అయితే మనము డాట్స్ పెట్టుకున్నామో అలా పట్టుకుంటూ ఇలా డాట్స్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆర్మోల్ దగ్గర డాట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర చూడండి ఎంత నీట్గా పాయింట్ రాకుండా చాలా చక్కగా వస్తుంది. ఇలా అయితే డాట్స్ అనేది వేసుకోవాలన్నమాట. బ్లౌజ్ వేసుకున్నాక పాయింట్ అనేది వస్తూ ఉంటుందని చెప్తున్నారు కదా, అలా రాదండి ఇలా వేసుకోవడం వల్ల. ఆ తర్వాత క్రాస్ పట్టి అయితే మనం రెడీ చేసుకున్నాము. హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్ తిరిగిన దగ్గర ఇలాగా క్లాత్ని ఇలాగ అడ్జస్ట్ చేస్తూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. దానిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా క్రాస్ పట్టీని జాయిన్ చేసుకోవాలి. క్రాస్ పట్టీ జాయిన్ చేసేటప్పుడు మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది కదండి బ్లౌజ్లో, దాన్ని కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం వల్ల మనకి షేప్ అనేది చాలా చక్కగా వస్తుంది. తర్వాత మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి.
తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం క్లాత్ని అయితే తీసుకోవాలి.
ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడం కోసము నేను వెడల్పుగా ఎక్కువ క్లాత్ అనేది తీసుకున్నాను.
జాయింట్ చేసుకోవడం కోసం ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఉక్స్ పట్టి టూ ఇంచెస్, అలాగే కాజా పట్టి త్రీ ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి.
ఉక్స్ పట్టి కోసం రెండించీల క్లాతు, అలాగే కాజా పట్టి కోసం మూడించుల క్లాత్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మెయిన్ క్లాత్ అయితే వేయడం లేదు. మెయిన్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇది వేసి మనం కాజాలు అనేది స్టిచ్ చేస్తే తొందరగా ఖరాబ్ అయిపోతుందండి. క్లాత్ అనేది పీకిపోతుంది, బ్లౌజ్ అనేది తొందరగా పాడైపోతుంది అనమాట. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ అయితే క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని అయితే ఇలా కట్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఇలా స్టిచ్ చేసడం వల్ల ఇది స్ట్రిప్గా ఉంటుంది, ఉక్సులు కూడా బాగానే ఉంటాయండి. మనం మెయిన్ క్లాత్ వేయడం వల్ల అది పాడవుతుంది, అందుకనేసి లైనింగ్ క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఉక్సులు పట్టి అయితే స్టిచ్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాక కాజాల పట్టి ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో కాజా పట్టి మనకి లెఫ్ట్లో వచ్చింది, ఉక్సు పట్టి రైట్లో వచ్చింది. ఇక్కడ ఎక్కువ శాతము ఇలానే వేసుకుంటారండి. ఇది నేను రాంగ్ అయితే కుట్టలేదు, రైట్గానే కుట్టాను. కొంతమందికి కొన్ని రకాలుగా వేసుకుంటారు, కొంతమందికి లెఫ్ట్గా ఉంటుంది, కొంతమందికి రైట్గా ఉంటుంది. వాళ్ళు అలవాటు పట్టి మనమైతే స్టిచ్ చేసుకోవాలి. వాళ్ళు చెప్తారండి మనకి, మనకి లెఫ్ట్లో కావాలా రైట్లో కావాలన్నది ఇలా మనము చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో ఒక స్టిచ్ వేసుకొని పైన క్లాత్ నీట్గా కట్ చేసుకొని లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ దీనిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. దారాలు బయటికి రాకుండా నీట్గా ఇలా క్లాత్ని ఇలా చూడండి, ఇలా సర్దుకుంటూ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ఒకసారి రఫ్ చేసుకోవాలి ఊడిపోకుండా. మళ్ళీ పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి, కిందన కూడా రఫ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మరొకసారి చెక్ చేసుకోవాలి, రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. ఇలా చెక్ చేసుకొని తర్వాత మనము హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకున్నాము లైనింగ్ పీస్ని. ఇప్పుడు నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నేను హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర మనకి కుట్టు అనేది వస్తుంది కదా, అక్కడ నుంచి సెంటర్ పాయింట్ని తీసుకొని హ్యాండ్స్ దగ్గర ఇలా అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి భుజాలు జారకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. హ్యాండ్స్ క్లాత్ లాగకుండా లూజుగా వదులుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక మళ్ళీ అక్కడ దారం కట్ చేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పాయింట్ తీసుకుంటూ ఇలా అయితే మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఆర్మోల్ దగ్గర ఒక డాట్ అనేది వచ్చింది, ఆ డాట్ని పై వైపు ఉంచుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర క్లాత్ అనేది బ్యాక్ సైడ్ రావాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత రెండు హ్యాండ్స్లు కూడా నీట్గా జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం మెజర్మెంట్ అయితే తీసుకొని కట్ చేసుకున్నాం కదండి, బాడీ మెజర్మెంట్ తీసుకొని ఆ మెజర్మెంట్ చూసుకుంటూ మనము హ్యాండ్స్ని అయితే అలాగే నడుము కొలత మొత్తము కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫిట్టింగు నీట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు మొత్తం అన్ని బ్లౌజ్ ఫిట్టింగ్ చేసుకున్నాము. ఆ తర్వాత మెజర్మెంట్ తీసుకొని నీట్గా చెక్ చేసుకున్నాక ఈ కట్ వర్క్ లేసు నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇక్కడ డ్రాప్ షేప్ అనేది వచ్చింది. ఈ లేస్ని సూది దారాన్ని పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేశాను. నాకు సరిగ్గా రాలేదని అనిపించింది. మళ్ళీ దీన్ని అయితే నేను మిషన్ పైన అయితే స్టిచ్ చేస్తున్నానండి. మీరైతే ఎలా స్టిచ్ చేస్తారో నాకు ఒకసారి చెప్పండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా దారాన్ని పట్టుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి.
లేస్లో మనకి క్లాత్ అనేది చివరిలో వచ్చింది కదా కొద్దిగా, దాన్ని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరిలో నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటున్నాను.
షేప్ దగ్గర మనము అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా అయితే స్టిచ్ చేసుకుంటే
చాలా నెమ్మదిగా చేయాలి.
ఈ లేస్ అనేది మనకి స్ట్రైట్గా ఉంటుంది.
దీనిలో స్టోన్స్ అనేవి వచ్చాయి. ఆ స్టోన్స్ పైన మనకి సూది అనేది పడితే సూది ఖరాబ్ అయిపోతుంది, కొన్నిసార్లు విరిగిపోతుందండి.
దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి.
అందుకని చాలా నెమ్మదిగా నిదానంగా స్టిచ్ చేస్తున్నాను. సూది దారంతో కూడా ట్రై చేశాను. ఆ తర్వాత ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. షేప్ దగ్గర మనము క్లాత్ని అంటే ఈ లేస్ని నీట్గా ఇలా సర్దుకుంటూ చాలా చక్కగా స్టిచ్ చేసుకోవాలండి. ఇది స్ట్రైట్గా ఉంది కాబట్టి మనకి డ్రాప్ షేప్ దగ్గర ఇలా కరువుగా తిరగదనమాట. ఇలా చూసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుందండి. ఇలా క్లాత్ లోపల వైపు ఇలా ఉంచుకుంటూ పైకి కనిపించకుండా నీట్గా సర్దుకోవాలి. చూడండి, ఈ మూల దగ్గర మూల వచ్చినప్పుడైతే నేను ఎలా అయితే ఈ లేస్ని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నానో చూడండి. సూది లోపల వైపు ఉంచాను, పాదాన్ని పైకి వెత్తాను. బ్లౌజ్ అయితే తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు కదండి. కాకపోతే ఇలాంటి లేసులు కుట్టేటప్పుడే మనకి కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, అది టైం కూడా పడుతుంది. ఇలా మిషన్ పైన స్టిచ్ చేసిన తర్వాత మనము మళ్ళీ సూది దారాన్ని తీసుకుంటూ చివర్లో అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పూసలు ఇంకా స్టోన్స్లు అవి ఉన్నాయి, దీని మీద అస్సలు మిషన్తో అయితే స్టిచ్ అనేది రాదనమాట. చూడండి, లేస్ని నేను ఇలా నెమ్మదిగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే సెట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేస్తున్నాను. చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి.
లేసు లూజుగా వదులుకోవాలి. స్ట్రైట్గా మనం గట్టిగా లాగేసామంటే మనకి షేప్ అనేది నీట్గా రాదు, ఉగ్గులా వస్తుందన్నమాట. ఇలా లూజుగా వదులుకోవాలి. అసలు లాక్కుండా చూసుకుంటూ లూజుగా వదలడం వల్ల షేప్ అనేది చాలా చక్కగా వచ్చింది నాకైతే. మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా కొంతమంది ఈ కట్ వర్క్ లేసు ఎలా స్టిచ్ చేస్తారో నాకు చెప్పండి. చూడండి, ఈ విధంగా ఈ షేప్ దగ్గర అయితే ఇలా మడత పెట్టుకుంటూ సూది దారాన్ని తీసుకుంటూ నీట్గా దారం కనిపించకుండా స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్లో కూడా మనం స్టిచ్ చేసుకున్నాము. నేను బ్యాక్ సైడ్ అయితే చూపించాను. ఫ్రంట్లో అయితే లేస్ కుట్టడం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు చివరిలో అయితే సూది దారం తీసుకుంటూ నీట్గా ఇలాగా స్టిచ్ చేస్తున్నానండి. ఇది సూది దారంతో కుట్టేటప్పుడు కూడా మనకి సూది అనేది గుచ్చుకుపోదనమాట లేస్లో. అది చూసుకుంటూ వేలుకు కూడా గుచ్చుకుపోతుంది. అలా చూసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, చివరిలో ఇలాగా ఊడిపోకుండా డబల్ డబల్ స్టిచ్ అనేది వేస్తున్నానండి. చాలా చిన్న చిన్నగా వేసుకోవాలి, అసలు కనిపించకూడదు. ఈ షేప్ దగ్గర ఇలాగా డబుల్ స్టిచ్ అనేది వేసుకున్నాక బ్యాక్ సైడ్ ముడి వేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ చిన్న చిన్నగా అయితే ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. దారం కనిపించకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి.
సూది దారంతో కుట్టేటప్పుడు
మనకి సూది అనేది లేసి గుచ్చుకుపోదు. అలాగని మనం గట్టిగా గుచ్చామంటే చేయికైతే గుచ్చుకుపోతుందండి. ఇలా చూసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా ముళ్ళు వేసుకోవడం వల్ల ఊడిపోదనమాట. మనకి షేపు ఇక్కడ మూలగా వచ్చింది కదా, అక్కడ బ్యాక్ సైడ్ అయితే మనకి దారం అనేది కనిపిస్తుంది.
చూడండి, తర్వాత ఇలా
ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసిన తర్వాత అస్సలు కనిపించకుండా నీట్గా వస్తుందన్నమాట. చాలా చిన్నగా దగ్గర దగ్గరగా ఇలా కుట్టుకోవడం వల్ల ఈ విధంగా అయితే కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ షేప్ వచ్చే దగ్గర ఇలా లేస్ని ఇలా ఫోల్డింగ్ చేస్తూ దీనిపైన మరో స్టిచ్ అనేది చివరిలో రెండు సార్లు వేసుకోవాలి. షేప్ ఊడిపోకుండా నీట్గా వస్తుందన్నమాట.
షేప్ వచ్చేట దగ్గర ఇలా అయితే నీట్గా క్లాత్ని ముడతలు రాకుండా అలాగే లేసు పైకి లేవకుండా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకోవాలండి.
మళ్ళీ షేప్ దగ్గర పైనుంచి ఇక్కడ చూడండి, ఇలా కుట్టడం వల్ల మనకి లేస్ అనేది పైకి లేవకుండా నీట్గా వస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ లేస్ చివర్లో అయితే మనము చిన్న చిన్నగా ఇలాగ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ అని చేసాం కదా లేస్లో, అది కొద్దిగా మోటాగా ఉంటుంది కాబట్టి సూది అనేది లోపలికి వెళ్ళదనమాట. చాలా నెమ్మదిగా ఇలా చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, షేప్ అనేది నీట్గా వచ్చింది. లేస్ అనేది పైకి లేవకుండా చాలా చక్కగా వచ్చింది. బ్యాక్ సైడ్ మనకి దారాలు పెద్దగా కనిపించినా పైనుంచి మాత్రం అసలు ఏమాత్రం కనిపించకుండా నీట్గా వస్తాయి. ఈ విధంగా నీట్గా బ్యాక్ సైడ్ అయితే డ్రాప్ షేప్లో మనము కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకున్నామండి.
బ్యాక్ వైపు బోట్ నెక్ అలాగే డ్రాప్ షేపు, ఫ్రంట్ వైపు వీ నెక్ వేసి స్టోన్ కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకున్నామండి. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ బ్లౌజ్ డిజైను వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకున్నా కూడా నాకు ఫోటో అనేది పంపించారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా అనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇలాంటి బ్లౌజులు అయితే ట్రై చేయండి, చాలా నీట్గా వచ్చింది. Thank you for watching.